బైబిల్ గ్రంథములో నుండి ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం 15వ వచనములో, నా ప్రియురాలా నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, చదవబడిన వాక్యము నుండి మీరు కొన్ని విషయాలు మాతో నాతో మాట్లాడి మా ఆత్మీయతను బలపరిచి నడిపించి ఆశీర్వాదకరంగా, అలాగనే నీ నామానికి మహిమకరంగా మేము జీవించేటట్లుగా వాక్యము చేత మాకు ఉదక స్నానం చేసి పవిత్రీకపరచి నీ అమూల్యమైన శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత భాగ్యము నాకు నా బిడ్డలకు కలుగు చేసి మీరే మహిమ పొందమని యేసు నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, చూడండి, ఒక విశ్వాసి ఆత్మీయ జీవిత యాత్రలో అత్యంత ప్రధానమైనవి కళ్ళు. ఎందుకంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం. కాబట్టి ఆత్మీయ జీవితంలో మనందరికీ అత్యంత ప్రధానమైనది కళ్ళు. కళ్ళు లేకపోతే యేసయ్య చెప్పాడు, నీ కన్నులు గ్రుడ్డిదైతే నీ దేహం అంతా చీకటే అన్నాడు. కాబట్టి ఆత్మీయ జీవితానికి చాలా ప్రధానమైనది, అత్యంత ప్రధానమైనది కళ్ళు. అందుకనే యెషయా గ్రంథములో ఒకసారి 45వ అధ్యాయం 22లో చూసినట్లయితే, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి, రక్షణ పొందాలి. నిజమే, రక్షణ పొందాలంటే దేవుణ్ణి చూడాలట, యేసును చూడాలట. మరి యేసును చూడాలంటే నీకేం ఉండాలి? ఏముండాలి? కళ్ళుండాలి. కనుక కళ్ళు లేకుండా ఆయన చూడడం సాధ్యపడదు. కనుక కళ్ళు అనేది ఉండాలి మనం రక్షణ పొందాలంటే. రక్షణ పొందాలి కాబట్టి ఆయన చూడాలి, ఆయన చూడాలి కాబట్టి కళ్ళు మనకు అవసరం. పిల్లరా, ఇజ్రాయేళ్ళు కూడా అరణ్యయాత్రలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు దేవునికి కోపం వచ్చి ఇజ్రాయేలు సమాజంలోనికి తాపకరమైన విషసర్పాలను పంపించేశాడు. పంపించిన తర్వాత మరి అందరూ కాటేస్తుంటే ఆ పాము కరిచిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు. అప్పుడు మోషే బాధపడి ప్రార్థన చేశారు. ఒకసారి మనం చూద్దాం, సంఖ్యాకాండము 21 ప్రియులారా, 21వ అధ్యాయము 9, 8, 9 వచనాలు చదివేస్తున్నా. మోషే ప్రజల కొరకు ప్రార్థన చెయ్యగా యెహోవా అంటున్నారు, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. అప్పుడు ఏం చేశారట? కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందుకు బ్రతికెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా చూశారట? నిదానించి చూచిన ప్రతివాడు బ్రతికాడు. కానీ ఎవరైతే నిరాకరించారో వారు మృత్యుపాలయ్యారు, చచ్చిపోయారు. ఎస్, ముందుగా సిలువ వేయబడిన క్రీస్తును మనం చూడగలిగితే మనము బ్రతుకుతాం. కానీ చూడ్డానికి నీ కళ్ళు ఉండాలిగా, ఉండాలా లేదా? అరణ్యయాత్రలో స్తంభం మీద పెట్టిన ఆ ఇత్తడి సర్పాన్ని చూసిన వారందరూ అయ్ లే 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 చూడు చూడు, అందరూ కూడా నురుక్కార్చుకుని చచ్చిపోతున్నారు. అందరూ బంధువులు ఏడుస్తూ చూడు చూడు అటు చూడు అటు చూడని లెంపగాయలు కొట్టి లేపుతుంటే ఇలా ఇలా అలా చూశారు. నిదానం చూసిన తర్వాత బ్రతికేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరికొందరు ఏం బ్రతుకుతారు లేదు, పాము కాటేస్తే మంత్రాలు వేస్తే బ్రతికేస్తారా, అదేదో చేశాడు ఆయన, ఇత్తడి సర్పమాట దాన్ని చూడమంటారు ఏంటి వీళ్ళు అని కొందరు నమ్మలేదు, నిరాకరించారు. అప్పుడు వాళ్ళందరూ చచ్చిపోయారు. కాబట్టి దేవుణ్ణి చూసి మనము రక్షణ పొందాలి. యేసుక్రీస్తు వారి శిలువ త్యాగమును చూసి మనము రక్షణ పొందాలి అంటే చూడ్డానికి కళ్ళు మనకు అత్యవసరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, శిలువను చూసి మనం రక్షణ పొందాం కదా. రక్షణ పొందినటువంటి మనము ఆ తరువాత విశ్వాస జీవితం అంతా కూడా అసలు క్రైస్తవ విశ్వాస జీవితం అంటే అదొక యాత్ర వంటిది. కనుక ఈ యాత్రలో గమ్యము చేరేంత వరకు కూడా మనం యేసును చూస్తూనే వెళ్ళాలి, యేసును చూస్తూనే వెంబడించాలి. యేసును చూస్తూ వెంబడించాలి అనుకుంటే మనకు కళ్ళు అవసరం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను వహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడండి? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచూ. మన ఈ పరుగు పందెములో గమ్యానికి చేరాలి. చూచుచూ అంటే ఎంతవరకు చూడాలి? గమ్యం చేరేంతవరకు చూడడమే. అలా చూడాలంటే నీకు నాకు కన్నులు అత్యంత ప్రధానమైనది. ప్రధాన బిడ్డలారా, దేవుని స్తోత్రం. ఒక వ్యక్తి తాను ఎటువైపు తన దృష్టిని సారిస్తాడో ఆ దిశగానే తన ప్రయాణం సునాయాసంగా ముందుకు సాగగలుగుతాడు. ఉదాహరణగా నేను ముందుకు చూస్తున్నాను, చూస్తే వెనక్కి పరిగెట్టగలనా? అరే ఎటు చూస్తున్నానో అటే చాలా సులభంగా పరిగెట్టగలుగుతాను. అవునా? అవునా కాదా? కనుక ఎవని ఆత్మీయ నేత్రాలు సరిగా ఉండవో అతని యొక్క యాత్ర కూడా సరిగా సాగదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకని ఆత్మీయ జీవిత నేత్రాల పరిస్థితే అతని యొక్క విశ్వాస జీవిత పరిస్థితి అని చెప్పుకోవచ్చు. తన ఆత్మీయ జీవిత నేత్రాలు బాగా ఎటువైపు పనిచేస్తుంది? చాలామంది ఫోన్ చూస్తారు, యూట్యూబ్లో షార్ట్స్ ఎక్కువ చూస్తారు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ఆ రీల్స్ చూస్తారు, ఫేస్బుక్లో ఉన్న రీల్స్ ఫోటోలు చూస్తారు. అంటే తన దృష్టి ఎటువైపు వెళ్తుందో తన ప్రయాణము కూడా అటువైపు సులువుగా ప్రయాణిస్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, విశ్వాసమునకు కర్తయగు యేసు వైపు చూచుచూ.
గమ్యానికి చేరుకుందాం అంటున్నాడు. కనుక మనం చూస్తున్న వైపే పరిగెత్తగలం కానీ చూపు ఒకవైపు, నడక ఒకవైపు అవుతుందా? సాధ్యపడదు, వల్లపడదు. మనం చాలాసార్లు మన టైం అంతా కూడా ఏదో టీవీల దగ్గరనో ఫోన్స్ దగ్గరనో, టీవీలు కూడా అంతరింపజేసింది ఫోన్లు వచ్చి కదా, సెల్ ఫోన్లు వచ్చి టీవీలు కూడా ఇళ్లల్లో మటుమాయం చేసేస్తుంది. టీవీ చూడ్డానికి కూడా టైం ఉండట్లేదంటే ఇది ఎలా ఆక్రమించిందో, నీ జీవితాన్ని ఆక్రమించేస్తుంది. బైబిల్ చదవనివ్వకుండా, నువ్వు చదువుకుంటున్నటువంటి స్టడీస్ను కూడా చదవనివ్వకుండా, లోకంలో ఏం జరుగుతుందో నీకు తెలియనివ్వకుండా నిన్ను ఆకర్షింపజేసి నీ దృష్టిని దాని మీదనే పడేటట్లుగా చేసి నిన్ను గమ్యాన్ని చేరనివ్వక సర్వనాశనం చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకని ప్రియులారా, మనము మన ఆత్మీయ జీవితంలో ఎటువైపు చూస్తామో అటే ప్రయాణం చేస్తాము. నీ జీవితంలో టీవీ వైపు, టీవీలో ఉన్నటువంటి సీరియల్స్, సినిమాల వైపు, ఫోన్లో ఉన్నటువంటి సీరియల్స్, రీల్స్, షార్ట్స్ వైపు తిరుగుతుంటే నీ జీవితం కూడా అటే ప్రయాణం చేస్తుందని నిర్ధారణ చేయొచ్చు. కానీ అదే నీ కన్నులు వాక్యం వైపు చూస్తే ఆ వాక్యం వైపు నీ జీవితం, యేసు వైపు నీ జీవితం, పరలోకం వైపు నీ జీవితం సునాయాసంగా నడిపించుకోగలుగుతావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, విశ్వచక్రవర్తి అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని నిత్య వధువుగా యేసు రెండవ రాకడలో కడబూరం మ్రోగినప్పుడు మనం ఎత్తబడాలి, ఎత్తబడే సంఘములో ఉండాలి అంటే మనలో అంటే సంఘానికి కావలసిన ప్రధాన సౌందర్యం ఏంటంటే నేత్ర సౌందర్యమే. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఆ కోటాన కోట్ల పరిశుద్ధులందరికంటే ఉన్నతమైన దేవుడు నా యేసయ్య, నా ప్రాణప్రియుడు. ఆయన ఎంత అందగాడండి, ఎంత సౌందర్యవంతుడు, ఎంత సుందరుడండి. పాడుతాం కదా, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవలవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవలవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆ ఆ ఎవరు ఆయన కిలలో సమరు పురుషుండు, అవలీలగానతని గురితింపగలనమ్మ అవలీల. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. హల్లెలూయా. కోటాను కోట్ల మందిలో, కోటాను కోట్ల పరిశుద్ధులందరిలో సుందరుడైనటువంటి నా ప్రాణప్రియుడు పరమ వరుడైన యేసయ్యకు ఆకర్షించడానికి ఏకైక సౌందర్యం సంఘములో ఏముంది, సూలమ్మితిలో ఏముంది అంటే మొట్టమొదటిసారిగా నేత్ర సౌందర్యం. హల్లెలూయా, హల్లెలూయా. నేత్ర సౌందర్యం అన్నది ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు సంఘాన్ని రెండుసార్లు వర్ణించాడు. మొదటిసారేమో తల మొదలుకుని అరికాళ్ళ వరకు వర్ణించాడు. రెండోసారి ఏమో పాదాలు మొదలుకొని తల వరకు వర్ణించాడు. హల్లెలూయా. కాబట్టి 10,000 మందిలో పోల్చదగిన వాడు, 10,000 కాదండి, 10 కోటాను కోట్ల కోటాను కోట్ల కోటాను కోట్ల పరిశుద్ధులందరిలో సుందరుడు, సర్వాంగ సుందరుడైన ఆ యేసయ్యకు ఆకర్షించే అందము ఈ సంఘములు ఏముందంటే నేత్ర సౌందర్యమే. హల్లెలూయా. అందుకేమన్నాడండి ఆయన, నా ప్రియురాలా నీవు సుందరివి. ఎందుకు సుందరివో తెలుసా? నీ సుందరివి, నీ కన్నులు గువ్వ కన్ను. ఆ గువ్వ కండ్ల బట్టి నీకు అందం వచ్చేసింది అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, గువ్వ కండ్లు, గువ్వ అనేది పరిశుద్ధ బైబిల్లో పరిశుద్ధతకు సూచన.
లేవియాకాండం 5వ అధ్యాయం 7 వచనంలో మనం చూసినట్లయితే చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, లేవియాకాండము 5వ అధ్యాయము 7, అతడు గొర్రె పిల్లను తేజాలని ఎడల అతడు పాపి యగునట్లు తాను చేసిన అపరాధ విషయమై 2 తెల్ల గువ్వలనే గాని 2 పావురపు పిల్లలనే గాని పాప పరిహారార్థ బలిగా ఒకదానిని దహన బలిగా ఒకదాన్ని యెహోవా సన్నిధిని తీసుకురావాలట. హల్లెలూయా. గమనించండి, అంటే చాలామంది ఇజ్రాయేల్లో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. ఒక గొర్రె కొనాలంటే ఇప్పటి ఈ కాలపు లెక్క అయితే ఓ 15-16 వేలు ఉండొచ్చు గొర్రెపోతు. అదే గొడ్డు కొనాలంటే ఏ 50,000 60,000. అది పేదలైతే ఎలాగ అర్పిస్తారు అప్పుడు? కాబట్టి బాబు మేమైతే గొర్రె కొనుక్కునే స్తోమత మాకు లేదు, గొడ్డు కొనే స్తోమత లేదు బలి ఇవ్వడానికి. సరేలే, అయితే మీరు గువ్వను కానీ పావురాన్ని కానీ తీసుకొచ్చి నాకు అర్పించండి, అది గొర్రెపిల్ల రక్తముగానే నేను స్వీకరిస్తానులే అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి గొర్రెపిల్ల రక్తముతో సమానంగా ఈ పావురపు రక్తాన్ని కూడా దేవుడు తన సన్నిధిలో అంగీకరిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి విశ్వాసి నేత్రాలు అనగా గువ్వ కళ్ళ వలె ఉండాలట, అంటే పవిత్రముగా పరిశుద్ధంగా. విశ్వాసి యొక్క సంఘకన్యక నేత్రాలు పావురపు నేత్రాల నిష్కలంకంగా ఉండాలి. అటువంటి సంఘము కోసమే యేసు రెండవసారి వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కన్నులు ఎలా ఉండాలి? ఎలాగా? గువ్వ కన్నుల వలె పరిశుద్ధమైన కన్నులు అన్నమాట. ఆ పరిశుద్ధమైన కన్నులు ఎటువైపు చూస్తాయి? వాక్యం వైపు చూస్తాయి. లోకం వైపు చూసినప్పుడు కూడా తన మనస్సు చంచల మనస్సుగా మారదు. తల్లిని చూసినప్పుడు ఎలాగైతే నీ యొక్క కనులు ఎటువంటి కామక్రోధ మదమత్సరములు రాదో, పరస్త్రీని చూసినప్పుడు కూడా నీ కన్నులు అలాగునే కలిగి ఉండుట నిష్కలంకమైన పరిశుద్ధమైన గువ్వ కనుల వలె లేదా పావురపు నేత్రాల వలె. కాబట్టి విశ్వాసికి కావలసింది ఏంటంటే నేత్ర సౌందర్యం. ఈ నేత్ర సౌందర్యము ప్రాణప్రియుడైన యేసయ్యకు ఆకర్షించబడేటట్లుగా నీలో నాలో ప్రధానంగా అది ఉండాలి.
అదే లేకపోతే మరి మొత్తం ఫెయిల్ అయినట్టే. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రసంగి 5:1 అంటాడు, నువ్వు దేవుని మందిరమునకు పోయినప్పుడు కూడా, మళ్ళీ అంటాడు సామెతల గ్రంథం 4వ అధ్యాయములు అంటాడు, నువ్వు నీ చూపులు ఇటు అటు వంకర టింకరగా ఉండక తిన్నగా ఉండాలి. దేవుని మందిరమునకు పోయినప్పుడు నువ్వు జాగ్రత్తగా చదవండి. ప్రసంగ 5:1, సామెతలు 4లో కూడా ఉంటుంది. ప్రసంగి 4:1 అన్నాను, 5:1, 5:1, ప్రసంగి 5:1. పరమగీతాలు చూసావు నువ్వు, చదవండి ప్రసంగి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు జాగ్రత్తగా చూసుకో. ఎలా చూసుకోవాలట? సామెతల గ్రంథం 4లో చెప్తుంది, నీ కనులు ఉంటుంది చూడండి, 4లో సామెతలు ఉందా? నీ కన్నులు ఇటు అటు. సామెత 4వ అధ్యాయంలో, 4వ అధ్యాయం లేదా? నీ కన్నులు సరిగా ఉండాలి, ఇటు అటు పక్క చూపులు చూడకూడదు అని ఉంటుంది. 25 చదవండి. నీ కన్నులు ఇటు అటు చూడగా సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియదేవుని బిడ్డలారా, మహాభక్తులు కన్నుల మీద ఎన్నో పాటలు రాశారు. అయ్యగారు ఓఫీర్ అయ్యగారు, అద్దంకి రంజిత్ ఓఫీర్ అయ్యగారు రాసిన పాట ఏంటో తెలుసా? చూసారా, ఈయన యోబు కూడా నా కన్నులతో నేను నిబంధన చేసి తినని అలాగా అన్నట్లుగా అయ్యగారు కూడా నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, నిన్ను చూచుటే నా పరమార్థమంచునా కనుదోయిని మ్రోల మూసేను స్వామి, నిన్ను చూచుటే నా పరమార్థమంచునా కనుదోయిని మ్రోల మూసేను స్వామి, నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి. ఇతరంబులను నేను పరికించు వేళ ప్రతిసారి హృదయం క్షతమాయ స్వామి, ఇతరంబులను నేను పరికించు వేళ ప్రతిసారి హృదయం క్షతమాయ స్వామి, మదిలోని నయనాలు నీ వైపు చూడ, మదిలో నీ వైపు చూడ, మెదలు త్రుటిలోన తొలగైన స్వామి, వ్యధలన్నీ త్రుటిలోన తొలగేను స్వామి. నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, ఎవ్వారినైనా కనలేను స్వామి. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. సర్వ విశ్వాన్ని పరిపాలించబోతున్న, పరిపాలిస్తూ ఉన్న పరమ ప్రియుడైన నీ వరుడు యేసుక్రీస్తు వారు అతి సుందరుడు. కోటాను కోట్ల మంది సెరాపులు, కెరూబులు, పరిశుద్ధులు అందరికంటే అత్యంత సుందరుడు. అంత సుందరునికి సంఘ కన్యకలో ఆకర్షించే అందమేంటో తెలుసా? నీ నేత్ర సౌందర్యమే. అందుకే గువ్వ కన్నుల వలె నీ కన్నులు ఎంత పరిశుద్ధంగా, పావురం వలన నీ యొక్క కన్నులు నిష్కలంకంగా నాకు కనబడుతుంది. ఆహా, నేను కోరుకునేది ఇదే అని నీకోసం నా కోసం చెప్పొద్దు దేవుడు. ఎట్లున్నది నీ కనుసైగలు, ఎట్లున్నది నీ కనులకు ఏం పని చెప్తున్నావు నువ్వు? నువ్వు ఎటు చూస్తే అటే.